నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మాదక ద్రవ్యాలు, మద్యం సేవించి రోడ్లపైన అయితే తిరుగుతూ ఉన్నారన్నమాట. వాళ్ళ యొక్క ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలకు హాని కలిగించే విధంగా వాహనాలు నడపడం, రోడ్లపైన నడుచుకుంటూ వెళుతూ అలాగే భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. తాజాగా కువైట్లోని అహ్మదీ ప్రాంతంలో మనం చూసుకుంటే హైవే పైన ఒక రహదారి పైన ఒక యువకుడు మరియు ఒక అమ్మాయి మనం చూసుకుంటే ఆ ప్రాంతంలోని ప్రధాన రహదారి పైన నడుచుకుంటూ వెళుతూ అసాధారణంగా ప్రవర్తించినట్లు పోలీసులకు సమాచారం అందింది. సమాచారం అందుకున్న పోలీసులు పెట్రోల్ యూనిట్కు సమాచారం అందించడంతో వాళ్ళు సాధారణ తనిఖీలలో భాగంగా ఒక జంటనైతే గమనించినట్లు తెలిపింది. అలాగే ఆ యొక్క యువకుడు మరియు ఆ యొక్క అమ్మాయి మనం చూసుకుంటే హైవే మధ్యలో, రోడ్డు మధ్యలో మనం చూసుకుంటే మత్తు పదార్థాలు సేవించి అసాధారణంగా తూగుతూ అలా ఇలా నడుస్తూ ఉండడంతో గమనించి వెంటనే పెట్రోలింగ్ అధికారులు, పోలీసులు అక్కడికి వెళ్ళి వాళ్ళ యొక్క ఐడీలు అయితే వెరిఫికేషన్ చేయడం జరిగింది. వెరిఫికేషన్ చేసిన తర్వాత వాళ్ళు మద్యం మత్తులో ఉన్నారని చెప్పి తేల్చడం జరిగిందనమాట. అలాగే వాళ్ళు రోడ్లపైన అలా తిరగడం వల్ల రోడ్లపైన వెళుతూ ఉన్న వాహనాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఇబ్బంది కలుగుతూ ఉంది. అలాగే ఒకవేళ వాహనం వేగంగా వస్తే కానీ వీళ్ళని ఢీకొట్టే ప్రమాదం ఉందని చెప్పి పోలీసులు తెలిపారు. వెంటనే వాళ్ళను పోలీస్ స్టేషన్ తరలించి వాళ్ళ యొక్క వివరాలు తనిఖీ చేయగా ఆ యొక్క యువకుడు మనం చూసుకుంటే ఒక కేసులో నిందితుడుగా ఉన్నాడు. అలాగే జైలు శిక్ష అనుభవించకుండా బయట తిరుగుతూ ఉన్నాడని చెప్పేసి అలాగే ఆ యొక్క యువకుడిని జైలుకు తరలించగా అలాగే యొక్క అమ్మాయి పైన చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పేసి అలాగే దీనిపైన కువైట్ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇటీవల కొంతమంది యువకులు ఎవరైతే ఉన్నారో మాదక ద్రవ్యాలు, మద్యం సేవించి రోడ్లపైకి వచ్చి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే విధంగా చేస్తూ ఉన్నారు. మరికొంతమంది సొంత కుటుంబ సభ్యులను కూడా చంపివేస్తూ ఉన్నారు. అందుకనే కువైట్ ప్రభుత్వం డిసెంబర్ పదహైదవ తేదీ నుంచి కొత్త మాదక ద్రవ్యాల చట్టాన్ని తీసుకుని వస్తుంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.